అంతమంది ముందర మమ్మల్ని గద్దిస్తావా? ఇప్పుడు గద్దించు, అందరి ముందర గద్దిస్తావా? ఇప్పుడు గద్దించు, ఎవరు లేరు కదా. అంతమంది ముందర గద్దిస్తే ఏమో మాకేం కావాలి మా మర్యాద అని అడగలేదు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, మనం సరిచేయబడాలి అనేది ముఖ్యం. వారిలో ఒక కదిలికొచ్చింది. ఏమిటంటే, మేము ఎందుకు వెళ్ళగట్టలేకపోయాం, మాలో ఏ లోపం ఉంది, మాలో ఏ బలహీనత ఉంది, అది అడుగుతున్నారు అంతేగాని మమ్మల్ని ఎందుకు గద్దించావు అంతమంది ముందర అని అడగలేదు. అర్థమైందా? మీరు కూడా ఎక్కడైనా సరే అట్లా గద్దిస్తే ఎలాగ ప్రభు అని అడగకూడదు. ఏమడగాలి? ఎందుకు గద్దించబడ్డాడు, ఎందుకు గద్దించాడు, ఆ బలహీనత మీలో ఉంది, అది తొలగిపోవాలంటే ఏం చేయాలి? మాలో ఒక బలహీనత ఉంది, అది తొలగిపోవాలంటే ఏం చేయాలి, అది అడగాలి. వారు కూడా అదే అడుగుతున్నారు ఇంటికి వచ్చిన తర్వాత. మేమెందుకు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, ఎందుకు మా చేత కాలేదు అని అడిగారు. నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు ఆయన ప్రార్థన వలనే, ప్రార్థన వలనే అంటే కింద ఉంది ఉపవాస ప్రార్థన వలనే. కింద ఉపవాసము అని ఉంది. ఉపవాసము వలననే అనగా ఉపవాస ప్రార్థన వలన కానీ మరి దేని వలన కూడా ఈ విధమైనవి వదిలిపోవుట అసాధ్యము. అంటే నీలో విశ్వాసము పెరగాలంటే, నీలో బలమైన విశ్వాసమును పొందుకోవాలంటే, నీవు బలమైన విశ్వాసము పొందుకోవాలంటే ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. ఏ మొండి దయ్యాన్నైనా వెళ్ళగొట్టే శక్తి నీకు ఇస్తుంది ఉపవాస ప్రార్థన. నీలో ఉన్న విశ్వాసాన్ని 100 రెట్లు పెంచేది ఉపవాస ప్రార్థనే. నీలో ఉన్న అవిశ్వాసాన్ని నాశనము చేసేది ఉపవాస ప్రార్థనే. నువ్వు దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించేలా చేసేది కూడా ఉపవాస ప్రార్థనే. నువ్వు అటు ఇటు లేకుండా పడిపోతున్నావు, లేస్తున్నావు, పడిపోతున్నావు, లేస్తున్నావు. అలా పడిపోకుండా నిలబెట్టేది ఏమిటంటే ఉపవాస ప్రార్థనే. లోకముతో రాజీ పడుతున్నావు, కలిసిపోతున్నావు. మందిరంలో ఉన్నప్పుడు మందిరపు ఉజ్జీవం, మందిరం విడిస్తే లోకపు ఉజ్జీవం నీలో ఉంది. మందిరంలో మాత్రమే మందిరపు ఉజ్జీవం, మందిరం వదిలితే లోకానుసారమైన జీవితం నీలో ఉంది. అలాంటిది నీలో లేకుండా చేసేది కూడా ఉపవాస ప్రార్థనే. చూడండి, నీలో బలమైన నమ్మకాన్ని పుట్టిస్తుంది ఉపవాస ప్రార్థన. ప్రభు వారితో చెప్తున్నాడు, ఉపవాస ప్రార్థన వలనే కానీ మరి దేని వలనను ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యము. చూడండి, అసాధ్యము.
నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడాడు. ఏమిటి? నమ్మకము. నమ్మకముతో అడగండి. ఏది నువ్వు అడుగుతున్నావో అది పొంది ఉన్నామని నమ్మకంతో అడగండి. అర్థమైందా? నమ్మకంతో. నీలో నమ్మకం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఉపవాసం ఉండండి, ఉపవాసం ప్రార్థన చేయండి. మీలో ఏం కలుగుతుంది? నమ్మకము అనేది కలుగుతుంది. దయచేసి ఈ దినమే నీ జీవితంలో కూడా దేవుడు సెలవిస్తున్న మాట చూడండి. దేవునికి సమస్తమును సాధ్యమే, నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎంత ప్రోత్సాహకరమైన మాట చెప్పండి ఇది. నేను ఎంత బలపరుస్తుంది చెప్పండి. ఎంత ధనవంతుడైనా ఈ మాట దగ్గర తక్కువే. డబ్బుతో సమస్తము సాధ్యము కావు, కానీ నమ్మకముతో సమస్తమును సాధ్యము చేయబడతాయి. నమ్మకం ఉంటే, డబ్బుతో కావు, నమ్మకం ఉంటే సమస్తమును సాధ్యమే. చెప్పండి, డబ్బుతో కానిది కూడా నమ్మకముతో అవుతుంది. దేవుడు సెలవిస్తున్నమాట, నీ జీవితంలో కూడా ఏదైనా సాధిస్తావు, ఏదైనా పొందుకుంటావు, ఏదైనా దేవుడు ఇస్తాడు. సమస్తమును సాధ్యమే. దేవుడు నీ జీవితంలో ఏదైనా చేస్తాడు, ఏదైనా ఇస్తాడు. నమ్మకముతో ఉండు, బలమైన నమ్మకం కలిగి ఉండు. ఆ నమ్మకము కలిగి ఉండాలంటే ఉపవాస ప్రార్థన నీ జీవితంలో దేనినైనా సాధించగలగేలా చేస్తుంది. అవును ప్రభు, నేను ఉంటానయ్యా అని నోరు తెరచి ప్రార్థన చేసుకునండి. నోరు తెరచి, అవును తండ్రి, నేను కూడా ఇక నుంచి అదే నమ్మకము కలిగి ఉంటాను ప్రభువా, ఉపవాసముతో ఉంటాను ప్రభువా అని ప్రార్థన చేయండి. ప్రార్థించుకుందాం.